హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ పొన్నగంటి కూర రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పొన్నగంటి కూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. అటువంటి రెసిపీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పు అలాగే ఒక గ్లాస్ కందిపప్పుని దోరగా వేయించి శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చూసారు కదా, పొన్నగంటి కూరని కూడా ఇలాగ శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొన్నగంటి కూర చాలా రేర్గా దొరుకుతుందండి. దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. విలేజెస్లో అయితే ఎక్కువగా ఉంటుంది, కానీ సిటీస్లో అయితే పెద్ద దొరకదు కదా, అందుకని చెప్తున్నా. ఈ దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, హెల్త్కి చాలా మంచిది. ఇది కొంచెం చూడటానికి దానిమ్మ ఆకులో ఉంటుంది. ఇప్పుడు అరగంట తరువాత పప్పునైతే స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తరువాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టిన పొన్నగంటి కూర కూడా వేసుకుని, అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. పప్పు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలు అయితే తీసుకోవాలి. మామిడికాయ లేకపోతే కనుక దాని ప్లేస్లో చింతపండు రసమైనా సరే తీసుకోవచ్చు. మేమైతే మామిడికాయల్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. చూసారు కదా, ఇప్పుడు పప్పు అంతా మొత్తం రెండు సమానంగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆకు కూడా ఉడుకుతుంది, అలాగే పప్పు కూడా మెత్తగా అయిపోయిందండి. ఆకు ఎలా ఉడికిందో మీకు ఒకసారి చూపిస్తాను నేను, చూడండి. చూసారు కదా, ఆకు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుని ఒకసారి మూత పెట్టేసుకోవాలి.
మామిడికాయ ముక్కలు కూడా కొంచెం ఉడికిన తర్వాత సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలపాలి. పప్పుగుత్తి ఉంటే పప్పుగుత్తితో కానీ లేదా గుంటగరిటతో అయినా సరే ఇలాగా నలుపుకుంటే పప్పు అలాగే ఆకు సమానంగా కూడా కలిసిపోయి బాగా మెత్తగా అవుతుందన్నమాట. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే మనకి ఆకు ఆకు కింద ఉంటుందండి. అలా కాకుండా మనకి పప్పుతో కలిసిపోవాలి అంటే కనుక ఇలా పప్పు గుత్తితో కానీ లేదా గుంటగరిటతో కానీ ఇలాగ ఒకసారి కలుపుకుంటే బాగుంటుంది. చూసారు కదా, మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపు కోసం ముందుగా ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ లేదా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి లేదా నూనె బాగా వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు ఒలుచుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను అయితే చిన్న ముక్కల కింద గిల్లుకుని ఎండుమిరపకాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ ఒకేసారి కలిపి వేసేస్తే మనకు పోపు అనేది సరిగా వేగదండి, ఒకటి వేగుతుంది వేగదు. అందుకని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే పోపు అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ పోపు వేయించుకునేటప్పుడు కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు మెంతిపొడి అయితే వేసుకోండి. తాలింపులో మెంతిపొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, అలాగే కర్రీ కూడా టేస్ట్ మారుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న పప్పునైతే ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదండి, పొన్నగంటి కూరతోటి ఇలా చేసుకుంటే రెసిపీ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. పొన్నగంటి కూరలో చాలా పోషకాలు ఉంటాయండి. అలాగే పొన్నగంటి కూర వారానికి ఒకసారైనా సరే తీసుకోవడం వల్ల కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుంది. చూసారు కదండి, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలాగొచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.